జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగాల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగాల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ దుఃఖమును నీ దుఃఖమును నాట్యముగా మారుతుంది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మనందరికీ మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. క్రైస్తవుల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. ఎటు చూసినా చనిపోయిన వ్యక్తి మీద కూడా దాడి చేస్తూ ఉంటున్నారు. ఈ దుండకుల హృదయాలు వాళ్ళు మారాలని ప్రార్థన చేయండి. దుండకులు ప్రతి ఒక్కరు కుటుంబాలు రక్షణలోకి రావాలి. మన ప్రాణం పోకముందే, ప్రభువు రాకడ రాకముందే వారి సాక్ష్యాలు మనం వినాలి. హల్లెలూయా. అలా ప్రార్థన చేద్దామండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడతాం. ఈ రోజు వాక్య భాగము ఒకటో సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం ఒకటో. అంతటా యెహోవా సమూయేలుకి తో ఇలా సెలవిచ్చును, ఇశ్రాయేలు మీద రాజుగా ఉండకుండా విసర్జించిన సౌలు కోసం నువ్వెంతకాలం దుఃఖిస్తావు? కొమ్మును తైలంతో నింపుము, బెత్లెహేములో యెష్షయి వారి ఇంటికి నువ్వు నేను నిన్ను పంపుతున్నాను. వారు కుమారులో ఒక కుమారుని నీవు ఒకరిని నేను రాజుగా నియమించుదును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఇక్కడ సౌల్ని దేవుడే అభిషేకించాడండి. అసలు సౌల్ని ఎన్నుకున్నదే దేవుడు. దేవుడే ఎన్నుకున్నాడు, దేవుడే అభిషేకించాడు, దేవుడే మరి ఆ ఊరికి రాజుగా చేశాడండి. కానీ సౌలు ఎదిగే కొలదిని ప్రజల వైపు మొక్కు చూపాడు, దేవుని పక్కకు పెట్టాడు, వెన్నుకున్న దేవుణ్ణే పక్కకు పెట్టేశాడు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే సౌల్ని విసర్జించాడు. సౌల్ని విసర్జించి దావీదుని మరి నియమించుకున్నాడు. దావీదుని యెష్షయి కుమారుడైన చివరి వారు ఎనిమిదో ఎనిమిదో వాడు దావీదుని దేవుడు నియమించుకున్నాడు అండి. ఈ విషయం యెషయాకి ఇక్కడ తెలియదు.
అయితే ఇక్కడ చెప్తున్నాడు కదా దేవుడు, సారీ అండి, సమూయేలుతో చెప్తున్నాడు కదా ఇక్కడ. ఆ దేవుడు ప్రత్యక్షమయ్యి ఏమంటున్నాడంటే, సమూయేలు నువ్వు ఎందుకు దుఃఖిస్తావు? నేను విసర్జించిన వారి కోసం నువ్వు ఎందుకు ప్రార్థిస్తున్నావు? నీ ప్రార్థనా సమయం ఎందుకు వృధా చేస్తున్నావు? నేను విసర్జించాను కదా వాళ్ళని. అయితే ఇదిగో నీ కొమ్ములో తైలం నింపు, నువ్వు బెత్లెహేం దగ్గరికి వెళ్ళు, అక్కడ యెషయా కుమారులు ఉన్నారు, వారిలో ఒకరిని నీవు అభిషేకి నీవు నేను నియమించుకున్నాను, నువ్వు అభిషేకించు, నేను చెప్పిన మాటలు వాళ్ళతో నువ్వు బయలుపరచు, కాబట్టి నేను అందులో ఒక కుమారుని నియమించుకుని ఉంచాను అని దేవుడు ఇక్కడ చెప్తున్నారండి. నిజమే, దేవుడు మనల్ని వెన్నుకున్నాడు. ఇప్పుడు నేను ఉన్నాను, ఒక అక్షరం జ్ఞానం లేదు ఏమో, తల్లి గర్భంలో ఉన్నప్పుడే దేవుడు నన్ను వెన్నుకున్నాడేమో ఇలా ఆన్లైన్లో చిన్న పరిచర్య చేయడానికి, లేదా ఇలా ఏదో రకంగా దేవుడు నన్ను వాడుకోవడానికి ఒక పాత్రగా నియమించుకున్నాడేమో. మధ్యలో నాకు తెలియక అడ్డదొరలు ఎన్నో తొక్కాను నేను. అయినను దేవుడు సరిచేసి పందిలాంటి జీవితం కడిగి ఒక పావురు వల్లే నన్ను మార్చుకొని ఆయన పరిచర్యలో సిద్ధపరచుకున్నాడండి. హల్లెలూయా. ఎంతగా ఆయన ఎన్నుకొని సిద్ధపరచుకున్నాడు. మరి ఆయనకి ఇష్టంగా నేను జీవించుతూ పోతే చివరికి ఆయన నేను దుఃఖపరిస్తే ఆయన నన్ను విసర్జిస్తాడు కదండి. ఆయన నన్ను విసర్జిస్తాడు కదా. సృష్టికర్తనే నేను విసర్జిస్తే సృష్టికర్త నన్ను సృష్టించిన దేవుడు నన్ను మరి నన్ను కూడా విసర్జిస్తాడు కదా. మరి ఇక్కడ సౌలు చేసే పని అదే చేశాడండి. దేవుని పక్క పెట్టాడు, ప్రజల మెప్పులు కోరుకుంటూ ప్రజల వైపు తిరుగుతూ ఉన్నాడు. దానివల్ల దేవుడు బిడ్డలకి న్యాయం చేయకుండా అన్యాయం చేస్తూ కూడా జీవించాడు సౌలు కొన్నాళ్ళు. దేవుడు బాధపడి తీసేస్తాడు. దాని విషయంలో ఈ సమూయేలు ప్రార్థిస్తూ ఉండేవాడు మాట, ప్రభా నీ దాసుడు నువ్వు ఎన్నుకున్న వ్యక్తి ఇది పరిస్థితి అని, నేను తీసేసిన వ్యక్తి కోసం నువ్వు ప్రార్థన చేయకు, ఇదిగో నేను ఎన్నుకున్నాను. దేవుడు మనల్ని ఒకరిని తీసేస్తారు. ఈ మాట చెప్తుండగా నాకు కూడా చెప్తున్నారు. అంటే మా సభ్యుల్లో ఒక వ్యక్తి తొలగిపోయాడు. అయ్యో ప్రభు ఎందుకు తొలగిపోయాడని నేను ప్రార్థిస్తున్నాను. ప్రార్థిస్తున్నప్పుడు ఈ వాక్య భాగం గుర్తు చేస్తున్నారు. ఏంటిది అని నాకు అలా అనుకుంటున్నాను. అనుకొని దేవుడు నాకు పదే పచ్చాలు గుర్తు చేసి చెప్తూ ఉన్నాడండి. నేను నీ దగ్గర నుంచి ఒక వ్యక్తిని తీసేసినప్పుడు ఆ వ్యక్తి కోసం నువ్వు ప్రార్థించుకు, ఇదిగో మరొక వ్యక్తిని నేను నీ మధ్య నియమించాను, వీరు వేలతారు అన్నట్టు దేవుడు నాతో సూటుగా చెప్పాడండి. హల్లెలూయా. కాబట్టి మీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మన మన మధ్యలోంచి ఎవరైనా ఒక వ్యక్తి వెళ్ళిపోయినా, ఒక వ్యక్తి కోల్పోయినా, లేదా ఆ వ్యక్తి ఇలా ఎందుకున్నారు అని మనం ప్రశ్న వేయడానికి లేదండి. వాటి విషయంలో దేవుడు వద్దన్న విషయంలో మనం ప్రార్థన చేయకూడదు. అది రోగమే కాదు, అది ఒక మనిషే కాదు, ఒక సమస్యే కాదు, ఏదైనా సరే అది దేవుడి చిత్తమా కాదని కనిపెట్టాలి ముందు. ఇక్కడ సమూయేలు కనిపెట్టలేదు, దుఃఖిస్తున్నాడు. సౌలు ఇలా పాడైపోతున్నాడే, సౌలు ఇలాగ అయిపోతున్నాడు, సౌలుని స్థిరపరచు స్థిరపరచు అని ప్రార్థిస్తుంటే సౌలుని నేను విసర్జించేశాను, సౌలులో నేను లేను, విసర్జించాను. విసర్జించిన వారి కోసం నువ్వు ప్రార్థించుకని ఇక్కడ దేవుడు ఉన్నాడండి. హల్లెలూయా. కోల్పోయిన వారి కోసం, లేదా అది నష్టపోయిన దానికోసం, లేదంటే మనం పొందుకోలేని దానికోసం ఎంత ప్రార్థించినా మనకి ప్రతిఫలం రాదండి. ఎందుకంటే దేవుడు వద్దు అన్నాడంటే అది మన జీవితంలో జరగదు. ఎందుకంటే అది మనం పొందుకోవాలనుకుంటే దాని ముందు భవిష్యత్ కాలం ఆయన ఎరుగునివాడు. దానివల్ల మనం మనం ఎంత నష్టపోతాం తెలుసు కాబట్టి ఆ నష్ట దుఃఖంలో మనం పడకూడదని ముందుగానే చిన్న చిన్న దుఃఖంలోంచి వాళ్ళు మనల్ని దూరం చేస్తాడండి. హల్లెలూయా. దేవుడు ఇక్కడ సమూయేలుతో మరొక మాట చెప్తున్నాడండి. నువ్వు ఎంతకాలం దుఃఖిస్తావు? నిజమే, మనకు ఒక సమస్య వచ్చింది. ఆ సమస్య దేవుడే పంపించాడేమో, లేకపోతే దేవుడే ఆ మనిషిని దూరం చేసాడేమో. ఎంతకాలం వాటి విషయంలో దుఃఖిస్తావు? ఇలా దుఃఖంతో ఉండి ఇలా ప్రార్థన చేయడం వల్ల సంతోషాన్ని కోల్పోతామండి. సమూయేలు కనిపెట్టి ప్రార్థిస్తే ఆ సంతోషం ముందుగానే పొందుకుందుడేమో. సౌలు కోసం దుఃఖిస్తూ ప్రార్థించాడు, కోల్పోయి. దేవుడు ప్రత్యక్షమై చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, కొమ్ములో తైలం నింపు అంటే సంతోషం నింపు. ఖాళీగా ఉంది కొమ్ము, దాంట్లో తైలం. తైలం అంటే ఏంటండి? సంతోషం. హల్లెలూయా. స్తుతికి స్తుతికి సూచిస్తుందండి, అంటే స్తుతించడానికి దేవుడు దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు కొమ్ములో తైలం నింపు, నువ్వు స్తుతిస్తావు. ఇదిగో బెత్లెహేం ఏలు, యెషయా కుమారులో ఒక కుమారుని నేను ఎన్నుకున్నాను అని నువ్వు వాళ్ళని పెట్టి ఆ అతన్ని పెట్టి నువ్వు స్తుతించు, నువ్వు స్తుతించు అని స్తుతికి జీవం పోసాడండి. వ్యర్థం లేని స్తుతులు చేయకు నువ్వు నా వెదట, ఇదిగో నేను నీకు సూటిగా చెప్తున్నాను, ఇతని వలన నువ్వు స్తుతించు నన్ను. హల్లెలూయా. దేవుడు ఎందుకు చెప్పారంటే, యెషయా కుమారుల్లో ఎనిమిదో వాడు దావీదు. దావీదును ఈ సమూయేలు అభిషేకించబోతున్నాడు. అది ఎంతో సంతోషకరమైనది. కాబట్టి దావీదును పెట్టి స్తుతించు, సౌలుని పెట్టి దుఃఖించడం మాను, నువ్వెప్పుడు ఇంకా మంచి రోజులు చూస్తావు అని దేవుడు చెప్తున్నాడండి. దేవుడు మళ్ళీ మళ్ళీ సంఘంలో మన ఆత్మీయ జీవితంలో మంచిగా వెళ్తాం. సంఘంలో ఒక విశ్వాసం తప్పిపోద్ది. ఎందుకు తప్పు? ఆ విశ్వాసం మనం ఉండడం వల్ల మనం అందరం దుఃఖపడుతూ ఉంటామేమో. మనకి సంతోషం నింపడం కోసం వారిని తొలగించవచ్చు, లేదా కుటుంబ సభ్యుల్లో ఎవరైనా కోల్పోవచ్చు, ఏదైనా. ఎందుకంటే దేవుడు ఒకరిని సొమ్ము చేసుకోగలడు, ఒకరిని తొలగించకూడదు. అందుకేదండి ఏసన్న గారు ఒక పాట మా పాడారు, సారు పైన నన్ను విసిరివేయకు, నీ రూపంలో వచ్చే వరకు నన్ను తిప్పు. ఆయన దేవుడు ఆయన పిల్లల్ని తట్టుకునే వరకు శక్తిని ఆయన ఇస్తాడు. సారి పైన తిప్పమని చెప్తున్నారు కదండి. అంటే మనం ఆయన తిప్పుతూ ఉంటాడు, మనం తిరుగుతూ ఉంటాం. ఆయన రూపంలో చెక్కినప్పుడు సౌలు నిన్ను ఒక రూపంలో చెక్కడానికి ఇక్కడ పెట్టానయ్యా, నేను నా స్వరూపంలో చేసుకుంటానని సౌలుతో చెప్తే సౌలు మాట వినని మనిషిగా తయారయ్యాడండి. ఒక మనుషులకి బిడ్డగా తయారైపోయాడు తప్ప దేవుడు కుమారుడిగా ఉండలేకపోయాడండి సౌలు. అందుకే దేవుడు ఎంత చెప్పినా, ఎన్నిసార్లు ప్రవక్త దొరగా సమూయేలు దొరగా గద్దింపు చేసినా తన ప్రవర్తన మారని వాడుగా ఉండిపోయాడండి సౌలు. ఈ మారని వాడిగా ఉన్నపోయాడు కాబట్టి దేవుడు విసర్జించేశాడు. కాబట్టి దియ ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా సంఘానికి వెళ్ళినప్పుడు దేవుడి మాటలు వినేవారుగా ఉంటున్నామా? విని ఆలోచనగా ఉంటున్నామా? ఏదో వినేస్తున్నాం, వినేసి విడిచిపెట్టేసి మనం ఉంటే దేవుడు మనల్ని విసర్జించక తప్పదండి. మన కోసం సేవకులు దుఃఖించు కన్నీరు కార్చొచ్చు. ఈ దినము సౌలుతో చెప్పినట్టుగా ప్రతి సేవకులతో కూడా దేవుడు చెప్తున్నాడండి. వాళ్ళని నేను విసర్జించాను, ఎన్నో మాటలు నేను హెచ్చరించాను, నా మాట వినలేదు, ఇగో ప్రవచనాలు పంపించాను, వాక్యం ద్వారంగా మాట్లాడుతున్నాను, దర్శనాల ద్వారాగా మాట్లాడుతున్నాను, వాడు వదలవలసిన వదలట్లేదు, వారు వదలవలసిన పాపం విడిచిపెట్టలేదు, అందుకే నేను వారిని విసర్జించాను అని దేవుడు చెప్తున్నారండి. కాబట్టి ఒకవేళ మీరు సౌలు ప్రవర్తన కలిగి ఉన్నారేమో, దేవుడు మీకు అన్ని వేళలో పంపించవలసిన మాటలన్నీ సంఘంలో సేవకుడు ద్వారాగా పంపిస్తున్నారేమో, ఆ మాటలు వినకుండా పెడచెవు పెట్టుకుంటూ మన సౌలులాగా మూర్ఖత్వంగా ఉంటే కనుక దేవుడు మనల్ని విసర్జిస్తాడండి. లేదు లేదు, ప్రభు పాదాల చెంతకు చేరి, ప్రభువా సారి నుంచి మమ్మల్ని విసర్జించుకు, సౌలు విడిచిపెట్టిన నన్ను విడి నన్ను విడిచిపెట్టద్దు ప్రభా, అయ్యా నీ స్వరూపంలో నన్ను చెక్కుకున్నావు, నీ రూపంలో నన్ను చేసావు ప్రభా, అయ్యా నన్ను మార్చు, నా తప్పులైపోయి నన్ను క్షమించు అని ప్రార్థించి ఆయన పాదాల చెంతకు చేరిస్తే ఆయన దావీదును హృదయానుసారుడిగా ఎలా చేర్చుకున్నాడో ప్రభు మనల్ని కూడా చేర్చుకుంటాడండి. హల్లెలూయా. దావీదును పెట్టి ఆ ప్రాంతానికి ఎంతో సంతోషం వచ్చింది. ఆ దావీదును పెట్టి శత్రువుని అంతం చేశాడండి దేవుడు. హల్లెలూయా. అలాగే నిన్ను నన్ను పెట్టి కూడా శత్రువుని అంతం చేయాలనుకుంటున్నాడు. నిన్ను నన్ను పెట్టి కూడా నువ్వున్న ప్రాంతానికి, నేనున్న ప్రాంతానికి, నువ్వు వెళ్ళే సంఘానికి, నీ ద్వారాగా నీ సేవకుడికి సంతోషంతో నింపాలనుకుంటున్నాడు. మరి ఆయన సంతోషంతో నింపేటప్పుడు మనం ఆశతో అట్టి విషయాల కోసం ప్రార్థిద్దామా? కోల్పోయిన విషయాల కోసం, నష్టపోయిన దానికి, జరిగిపోయిన దానికి విషయాల కోసం మనం ప్రార్థించొద్దు.
అందుకే దేవుడు ఒక మాట చెప్తాడు, నా చిత్తమును కోరుకోండి మీకు మేలు, మీ చిత్తమును తెచ్చును ఎంతో నష్టమండి. లేఖనాలు సెలవిస్తున్నాయి. హల్లెలూయా. నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప వ్యక్తులు తీసుకొస్తాడు. నీ జీవితంలో గొప్ప మనుషుల్ని పక్కన సిద్ధపరుస్తాడు, గొప్ప బహుమానాలు సిద్ధపరుస్తూ ఉంటాడు. కాబట్టి కోల్పోయిన దానికోసం, వారిని చూసి నీ జీవితంలోంచి వెళ్ళిపోయిన వారి కోసం, లేదా నిన్ను విడిచిపెట్టిన వారి కోసం దుఃఖించొద్దు, బాధపడద్దు. నిన్నే ఒక సాధనగా సంతోషంగా నింపబోతున్నాడు దేవుడు. కాబట్టి నువ్వు ఆయన స్తుతించు. ఎంతగా స్తుతిస్తావంటే ఆయన నామను మహిమపరిచేవారుగా. సుంగా ఎలా స్తుతించాలో అని అడిగితే ఆయన బయలుపరుస్తాడు. సౌలు ఎంతో, సమూయేలు ఎంతో దుఃఖించాడంట. ప్రభువా ఏంటి నువ్వు మాట్లాడంటే అప్పుడు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి నువ్వు కూడా దేవుడు మాట్లాడమని అడిగితే నీకు ప్రత్యక్షమై దేవుడు బయలుపరుస్తాడు. దేవుడు మాట వినేవారుగా ఉందామండి. రెండవది, దేవుడి చిత్తానుసారంగా ప్రార్థిద్దాం. దేవుడు సిద్ధపరిచిన బహుమానం కొరకు సంతోషంతో మనం స్వీకరిద్దామండి. హల్లెలూయా. దేవుడు నీ దుఃఖాన్ని ఒక నాట్యంగా మార్చబోతున్నాడు. కాబట్టి నీ స్తుతులు తిరిగి మళ్ళీ పొందుకో. దేవుడు మహిమపరిచేలా స్తుతించు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపా ధన్యత ధన్యత మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్.